హాయ్ అండి, చూసారే కదా my study life అనేసి. దానివల్ల నాకేందమ్మా ఉపయోగం అని మీరు అడిగితే మీకేం ఉపయోగం ఉండదండి. మీ కళ్ళకి నచ్చి నేత్రానందం కలిగితే నాకు ఉపయోగం. ఎందుకంటే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారు కదా, అందువల్ల అంతేనండి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి. ఇందాక మీరు చూసింది వచ్చేసరికి ఏమో మా ఎలిమెంటరీ స్కూలు. అక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు జరుగుతుంది గవర్నమెంట్ స్కూలు. ఇది వచ్చేసరికి ఏమో హై స్కూలు, సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సరస్వతీదేవి విగ్రహం అనేది, సిమెంట్ రోడ్ అనేది రీసెంట్గా కట్టించారట్టుంది. మేము చదువుకునేటప్పుడు ఈ రెండు లేవు. అలాగే చెట్లు కూడా ఇంతగా లేవు. ఆ ప్లేస్లో ఏమో క్రికెట్ ఆడడం, తర్వాత వచ్చేసరికి ఖోఖో, కబడ్డీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఏమో క్లాస్ రూమ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది కదా హై స్కూల్ లైఫ్ కానీ ఏదైనా చిన్నప్పుడు. గవర్నమెంట్ స్కూల్లో ఇంకా బాగుంటుంది, ఎందుకంటే లాస్ట్ 2 అవర్స్ అనేది వదిలేస్తారు కదా ఆడుకోమని చెప్పేసి, అందువల్ల. అలాగని చదువు ఉండదని కాదండి, చదువు కూడా చెప్తారు, దాంతోపాటు ఆటలు ఉంటాయి. ఎప్పుడైనా పిల్లలకి అలానే ఉండాలి, చదువుకోవాలి, ఆడుకోవాలి. నాకు తెలిసినంత వరకు. ఇక్కడ వచ్చేసరికి మాకు లేడీస్కి ఆడుకునేదానికి అక్కడేంది ఇప్పుడంతా మట్టి పోసేసారు, ఏదైనా కడుతున్నారేమో అయితే. ఇది వచ్చేసరికి ఇవి కూడా క్లాస్ రూమ్స్. ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా మా ఊరు నుంచి రామనతులు వెళ్తున్నా, ఎందుకంటే మా కాలేజ్ అక్కడ ఉంది కాబట్టి. ఈ మధ్యలో జస్ట్ ఊర్లో అలా షూట్ చేశాను టైంపాస్కి, అంతే. ఇక్కడ నుంచి మా కాలేజ్ అనేది వచ్చేస్తుంది చూడండి. అది గుండా వచ్చేసింది మా college, MSR junior college, Magunta Subbarami Reddy junior college Ravanatula. అప్పట్లో ఇలా ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీలు అనేవి ఎక్కువ ఉండేవి నాకు తెలిసినంత వరకు. ఈ జూనియర్ కాలేజీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేస్ అనేది చిన్నదే, క్లాస్ రూమ్లు తక్కువే, కానీ ఆ ఎంటర్టైన్మెంట్ కానీ అలా చదువు కానీ అంతా బాగుంటుంది. ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీలో నాకు తెలిసి ఈ కాలేజ్ అయితే నాకు బాగానే ఉంది. అలా చదివిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ఫెసిలిటీస్ కానీ. అలా ఫెసిలిటీస్ అనేది అంటే తక్కువే ఉంటాయి, ఎక్కువని కాదు, కానీ బాగుంటుంది స్టడీ పరంగా కూడా. ఇది వచ్చేసరికి ఇక్కడ మాకు స్టడీ కూర్చోబెడతారు. మీరైతే స్టడీ కూర్చోబెట్టినప్పుడు మీరేం చేసేవాళ్ళో చెప్పండి. నేనైతే మా ఫ్రెండ్స్ తోటి చదువుకోవటం, డౌట్స్ అడగటం, అలాగే మధ్య మధ్యలో మాట్లాడుకోవటం, అంటే టీచరు అవతలకి వెళ్ళినప్పుడు, పక్కకి వెళ్ళినప్పుడు వచ్చి. ఇది వచ్చేసరికి ఏమో మా కాలేజ్, డిగ్రీ కాలేజీ. ఇది కూడా అంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద కాలేజీ, ప్లేస్ అనేది చాలా ఎక్కువ ఉండేది. ఇందాక చూపించాను కదా ఆ ప్లేస్ వచ్చేసరికి క్యాంటీన్, చిన్నదే క్యాంటీన్. మాకు క్యాంటీన్ అంటే మా క్యాంటీన్ అంటే ఓ పెద్దదేమి ఉండదు, చిన్నదే ఉంటుంది. దాంట్లో జస్ట్ ఓన్లీ కొంచెం చిన్న చిన్న పిల్లలు తినేలాంటివే ఉంటాయి. ఇది మా కాలేజ్, ఇప్పుడు లేదులే రన్నింగ్లో. ఈ ప్లేస్లో వచ్చేసరికి బస్సులు అలా ఆగుతూ ఉంటాయి. ఇదేమో welcome parties జరిగే స్టేజ్.
అది high school, Sreeji high school. ఇక్కడ ప్లే గ్రౌండ్. ఒక్కోసారి కుదిరితే వదిలిపెడతారు ఆడుకోమని చెప్పేసి. అంతే అండి, ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.